అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు చేస్తున్న వీడియో వచ్చేసి e-GramSwaraj Web Site నందు ప్రొఫైల్ అప్డేషన్ ఏ విధంగా చేయాలి, దాని ప్రాసెస్. ముందుగా మనం e-GramSwaraj dot gov dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ కార్నర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనం గతంలో చెప్పిన విధంగానే ప్రియాసాఫ్ట్కు ఉపయోగించిన యూజర్ ఐడి పాస్వర్డే వేయాల. మనం లాస్ట్ వీడియోలో కూడా ఏ విధంగా వర్క్స్ ఎంట్రీ చేయాలా అనే వీడియో కూడా చేశాము. ఆ వీడియోలో వర్క్స్ అన్నీ ప్రిపేర్ చేసి మనము ఫైనల్గా సేవ్ అండ్ ఫార్వర్డ్ కొట్టేటప్పుడు మనకు ప్రొఫైల్ అప్డేటు అడుగుతుంది. మనము ప్రొఫైల్ అప్డేట్ ఏ విధంగా చేయాలనే దానికి సింపుల్గా ఈ వీడియో చేస్తున్నాము. ఇదంతా కూడా మనం లాస్ట్ వీడియోలో చెప్పేశాము. Current year two thousand twenty one twenty two తీసుకుంటాము, సబ్మిట్ కొట్టేస్తాము. సబ్మిట్ కొట్టేసిన తర్వాత మనకు హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసి గతంలో రీసోర్స్ ఎన్వలప్ ప్లానింగ్కు సంబంధించి ఇప్పుడు వర్క్స్ ప్రిపేర్ చేస్తున్నాం. మనకు ప్లానింగ్లో ఆ ప్రాబ్లం వస్తుంది, ప్రొఫైల్ అప్డేషన్ చేయమని. మనము ప్రొఫైల్ అప్డేషన్ ఏ విధంగా చేయాలంటే ఈ ప్లాన్ చేసుకునే దానికన్నా ముందుగానే మనం గ్రామ పంచాయతీ ప్రొఫైల్ అప్డేట్ చేయొచ్చు. మనము గ్రామ పంచాయతీ ప్రొఫైల్ అని చేసేసి తర్వాత జనరల్ ప్రొఫైల్ అనే దాని మీద టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత దాని కింద యాడ్ అనే బటన్ ఉంటుంది. అది ఓపెన్ చేస్తే మనకు మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి డీటెయిల్స్, తర్వాత గ్రామ పంచాయతీ కార్యదర్శి గారి డీటెయిల్స్ ఇక్కడ అడుగుతాయి. మనము గ్రామ పంచాయతీ సర్పంచ్ డీటెయిల్స్ అన్నప్పుడు సర్పంచ్ గారు లేరు కాబట్టి ఇప్పుడు ప్రత్యేక అధికారే సర్పంచ్ గారి స్థానంలో ఉంటారు కాబట్టి మనము స్పెషల్ ఆఫీసర్ గారి డీటెయిల్స్ ఎంట్రీ చేస్తేనే సరిపోతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మనము ఇక్కడ చూడండి, యాడ్ జనరల్ ప్రొఫైల్ అనేది ఇచ్చారు. ఇక్కడ సర్పంచ్ బార్ ప్రెసిడెంట్ డీటెయిల్స్ అన్నప్పుడు ఇప్పుడు మనకి e-GramSwaraj ఏమైందంటే ప్రెసిడెంట్ ఎందుకన్నాడంటే ఇప్పుడు మండలం కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మండలంలో ఎంపీపీ గారు ఉంటారు కాబట్టి ప్రెసిడెంట్ అన్నారు. మనకు సర్పంచ్ తీసుకుంటాం కాబట్టి సర్పంచ్ స్థానంలో ఒకటి డీటెయిల్స్ ఎంట్రీ చేస్తాము. సపోజ్ ఒక పంచాయతీని నేను ఫుల్ఫిల్గా మీకు ఎంట్రీ చేసి చూపిస్తాను. Why Gautam Reddy, mobile number వచ్చేసి ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెయిల్ ఐడి అంటే గ్రామ పంచాయతీ మెయిల్ ఐడి బేసేసండి. మనం అప్రాక్సిమేట్గా మళ్ళీ మాడిఫై చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం అది తీసుకుంటాం.
నెక్స్ట్ పంచాయతీ సెక్రటరీ గారి డీటెయిల్స్ తీసుకొని అతని మొబైల్ నెంబర్ వేసేసి తర్వాత అతన్ని కూడా మనం ఫోటో అప్లోడ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నప్పుడు ఏమవుతాయంటే మన గ్రామ పంచాయతీ పేరే వేస్తాం, నవాబ్పేట. నెక్స్ట్ వచ్చేసి మ్యాండేటరీ ఫిల్ లేదు కాబట్టి టచ్ చేయొద్దు. తర్వాత విలేజ్ వచ్చేసి ఇక్కడ సేమ్ వచ్చేస్తుంది, రెవెన్యూ విలేజ్లు డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మన హెడ్ క్వార్టర్ ఏదైతే అది తీసేసుకోండి. నెక్స్ట్ కాంటాక్ట్ నెంబర్ కూడా సేమ్ అదే పంచాయత్ సెక్రటరీ గారి మొబైల్ నెంబరే వేసేసేయండి, నో ప్రాబ్లం. సారీ, ఇది కాంటాక్ట్ నెంబర్ కాదు, పిన్ కోడ్. పిన్ కోడ్ వచ్చేసి గ్రామ పంచాయతీ ఏ పిన్ కోడ్ అయితే ఆ పిన్ కోడ్ మనం ఇక్కడ చూపించుకుంటాం. ఇక్కడ మొబైల్ నెంబర్ అన్నప్పుడు పంచాయతీ సెక్రటరీ గారి మొబైల్ నెంబర్ ఇక్కడ అప్డేట్ చేసుకుంటాం మనం. నెక్స్ట్ వచ్చేసి nearest bus stop. Nearest bus stop ఏది ఉందంటే అక్కడ సపోజ్ చిన్న కొమ్మెర్ల అనుకుందాము, ఎన్ని కిలోమీటర్స్ ఉందంటున్నారు, త్రీ కిలోమీటర్స్ చేసుకుందాము. డీప్ ఇక్కడ అడిగినారు. ఇక్కడ ఏమడిగినారంటే మన గ్రామ పంచాయతీలో ఏదైతే బాగుంది అవైలబిలిటీ అన్నప్పుడు ఏమైందంటే suppose my G P my G P is good అని పెట్టేస్తున్నాం. ఏదో ఒకటి నో బ్యాడ్ అంటే ఇంకొక ఏదైనా డీప్గా రాయాలనుకుంటే డీప్గా రాసేసేయండి. సేమ్ ఇదే పేస్ట్ చేసుకుందాం డిస్క్రిప్షన్ కూడా. ఇక్కడ మీరేం చేస్తారంటే ఫీజ్ చేయొద్దు. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఇక్కడ ఫీజ్ చేయొద్దు. మళ్ళీ ఏదైనా మనం అప్డేట్ చేయాలనుకున్నప్పుడు మనకు అవసరం వస్తుంది కాబట్టి save as draft, save as draft అన్ని ఫిల్ చేసుకున్న తర్వాత సేవ్ యాజ్ డ్రాఫ్ట్ టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మన గ్రామ పంచాయతీ ప్రొఫైలు సక్సెస్ఫుల్గా అప్డేట్ అవుతుంది. అప్డేట్ ఏమైనప్పుడు ఏమవుతుందంటే మనకు వర్క్స్ అన్ని ప్రిపేర్ చేసి సేవ్ అండ్ ఫైనల్గా అప్రూవ్ చేసేటప్పుడు ప్రొఫైల్ అప్డేషన్ అడుగుతుంది కాబట్టి మనము మన గ్రామ పంచాయతీలో అందరూ ముందే ప్రొఫైల్ అప్డేషన్ చేసుకుంటే మనకు అప్పుడు టెక్నికల్గా సమస్య రాదు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకంటే ఈ వీడియో మనం చేయడానికి ముఖ్య ఉద్దేశము అందరూ ప్రొఫైల్ అప్డేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతూ thank you, thank you very much.